హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రేపటి నుంచి మహిళల ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు పడబోతున్నాయి, ఎంత మొత్తంలో పడబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అమ్మఒడి సంబంధించి పథకానికి సంబంధించి కూడా మరో శుభవార్త అయితే వచ్చింది. మనకు త్వరలో ఎన్నికల కూడా అయితే మరో రెండు రోజుల్లో మూడు రోజుల్లో అయితే రాబోతుంది. ఈ నేపథ్యంలో ఏపీ సర్కార్ అయితే ఊహించని అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. సో అనేక పథకాలను కూడా అమలు చేస్తుంది. ఏ యొక్క పరంగా అంటే ఎలక్షన్స్ రాబోతున్నటువంటి నేపథ్యంలో ఏ ఏ పథకాలు మనకు ఈ యొక్క మహిళలకు అందరికి కూడా అమలు చేయబోతున్నారో పూర్తి వివరాలు కూడా నేను మీకు వీడియోలో కన్క్లూజన్ అయితే ఇస్తాను. వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలకు చాలా రకాల స్కీమ్స్ అయితే అమలు చేస్తున్నారండి. అందులో భాగంగానే రేపటి రోజున మనకు ఒక పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ యొక్క పథకం ఏంటి అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు రీసెంట్లీ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారండి. అవి మనకు విడుదల చేసినప్పటి నుంచి పద్నాలుగు రోజుల పాటు అందరి ఖాతాలలోకి క్రెడిట్ అయితే అవుతాయి. ప్రజెంట్ ఇప్పటికే దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మందికి అయితే డబ్బులు క్రెడిట్ అయ్యాయి. ఇంకా మిగిలినటువంటి థర్టీ పర్సెంట్ కూడా ప్రజెంట్ ఈ రోజు కూడా పడతాయన్నమాట, రేపు ఎల్లుండి. దాదాపు మనకు పద్నాలుగు రోజుల పాటు ఈ యొక్క అమౌంట్స్ అన్ని కూడా క్రెడిట్ అయితే అవుతాయి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించి వారికి పథకాన్ని నిలిపివేసిందండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్దారులకు మరో శుభవార్త అయితే ఇచ్చిందనమాట. రేపు అనగా మార్చి పద్నాలుగో తేదీన మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేను వేల రూపాయలను అనగా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ఈబీసీ నేస్తం పథకం అంటే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా పదిహేను వేల రూపాయల చొప్పున మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారండి. ఇప్పటి వరకు చూసుకుంటే రెండు విడతల డబ్బులు ఆల్రెడీ వేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి తాజాగా మూడో విడత నిధులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నంద్యాల జిల్లా బనగానపల్లిలో నిర్వహించేటువంటి సభలో కంప్యూటర్లో బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా డబ్బులు అయితే క్రెడిట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ అర్హుల లిస్టులు కూడా విడుదల చేసేసారండి. ఈ యొక్క అర్హుల లిస్టులు కూడా మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానన్నమాట. ఈ వీడియో టైటిల్ పైన క్లిక్ చేయండి, అందులో మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఆ యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని ప్రెస్ చేసి మీరు డైరెక్ట్గా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన పేజ్లోకి వెళ్తారు. అక్కడ మీకు అర్హుల లిస్ట్ చెక్ చేసుకునేందుకు దీన్ని క్లిక్ చేయండి అని ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ని దగ్గర పెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే మీరు చేసుకోండి. ఈజీగా మీ యొక్క అర్హుల లిస్ట్ కనిపిస్తుంది. అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే మార్చి పద్నాలుగో తారీఖున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా నంద్యాల జిల్లా బనగానపల్లిలో బహిరంగ సభలో కంప్యూటర్లో బటన్ నొక్కి అమౌంట్ అనేది రిలీజ్ చేసినప్పుడు వారి ఖాతాలోకి పడుతుంది. సో ఈ డబ్బులు కూడా మనకు ఒక రోజులో కాదండి, రెండు రోజుల్లో కాదండి, వారం రోజుల పాటు ఈ డబ్బులు కూడా మనకు పడతాయి. ఇన్ కేస్ మనకు ఎన్నికల కోడ్ వచ్చినా సరే ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే పడతాయి. ఎందుకంటే ఎన్నికల కోడ్ రాకముందే స్కీమ్ కనుక స్టార్ట్ అయిపోతే సో అది పాత పథకమే కాబట్టి, సో అది పాత పథకం లెక్క వస్తుంది కాబట్టి మనకు స్కీమ్ అయితే ఆరాంగా మనకు షురూ చేస్తారనమాట. అంటే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా పడతాయన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి సందిగ్ధత ఉంది అమ్మ ఒడి పథకానికి సంబంధించి, బ్రదర్ నిధులు వస్తాయా రావా, ఈ ఇయర్కి సంబంధించి వేస్తారా వేరని. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎక్కడికక్కడ ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా, అలాగే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలనే ఉద్దేశంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ అన్నింటినీ కూడా అయితే మరొకసారి అయితే పునరుద్ధీకరించనుందనమాట. అంటే ఏవేవైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అంటే సీఎం జగన్ గారి పార్టీకి హైప్స్ అనేది తీసుకొచ్చాయో సో ఆ యొక్క స్కీమ్స్ని బేస్ చేసుకుని స్కీమ్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు లాంచ్ అయితే చేయడం జరుగుతుందండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని పథకాలను కూడా తీసుకురాబోతున్నారు అనమాట. బేసిక్గా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి మనకు మార్చి పదిహేను పదహారు తేదీలు అయితే వేస్తామని రీసెంట్లీ అయితే ప్రకటించారనమాట. అయితే దాన్ని ఇప్పుడు వాయిదా వేసేసి పద్నాలుగో తేదీకే ఎందుకు పెట్టారంటే మనకు ఎన్నికల కోడ్ అయితే పదిహేను, ఆ తర్వాత మనకు పదిహేను పదహారు పదిహేడులో ఎన్నికల కోడ్ కూడా వచ్చే అవకాశం ఉంది. దాదాపు మనకు పదిహేను పైన అయితే ఇరవై తేదీ అలాగైతే మనకు ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది అనమాట. సో ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి ఈ స్కీమ్స్ అన్నింటి కూడా త్వరితగతిన పూర్తి చేయాలని సీఎం జగన్ గారు అయితే కంప్యూటర్లో మనకు నంద్యాల జిల్లా బనగానపల్లిలో కూడా ఈ యొక్క ఈబీసీ నేస్తాన్ని అమలు చేయబోతున్నారు. అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి పడతాయా లేదా బ్రదర్ అని చాలామంది అడుగుతున్నారండి. సో అమ్మఒడికి సంబంధించి కూడా శుభవార్త చెప్పే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఉన్నా కరోనా టైంలో కంప్లీట్గా మనకు సంపూర్ణ లాక్డౌన్ టైంలో కూడా ఒకే ఒక స్కీమ్ని అయితే ఆపకుండా వేశారండి. మీకు గుర్తుందో లేదో ఆ స్కీమ్ ఏంటంటే అమ్మఒడి. అమ్మఒడి పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు మాత్రం కరోనా టైంలో చాలా అంటే చాలా హెల్ప్ అయిందండి. అంటే ఆ స్కీమ్ ద్వారా పడినటువంటి డబ్బుల ద్వారా చాలామంది అయితే పోషింపబడ్డారన్నమాట. సో బేసిక్గా ఆ టైంలో అన్ని పనులు కూడా ఆపేసి ఇంట్లో కూర్చున్నారు. సో అంటే రోజువారీ కూలీలు కావచ్చు, అలాగే డైలీ లేబర్స్ మనకు వర్క్ చేసుకునేవారు పాపం. అలాగే ఈ యొక్క లాక్డౌన్ టైంలో ఎంతగానో చాలామంది ప్రజలకు యూజ్ అయినటువంటి స్కీము అమ్మఒడి కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మనకు మ్యాక్సిమం ఎలక్షన్స్కి ముందేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే చాలామంది ఈ యొక్క అమ్మఒడి స్కీమ్స్ సంబంధించి చాలా హైప్ అయితే క్రియేట్ అయింది. సో కాబట్టి దీన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా క్యాష్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. క్యాష్ అంటే డబ్బులు కాదండి. సో స్కీమ్ అంటే మనకు ఈ స్కీమ్స్ని బేస్ చేసుకుని జనాలను అయితే ఆకట్టుకుని మనకు ఈ యొక్క వైసీపీ అనేది గెలిచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే సంక్షేమ పథకాలు చాలామందికి అందాయండి. మన యొక్క దేశవ్యాప్తంగా చూసుకుంటే చాలా రాష్ట్రాలలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు దేశవ్యాప్తంగా చూసుకున్నా ఇన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న రాష్ట్రాలు అయితే ఎక్కడ కూడా లేవన్నమాట. సో ఒకవేళ మీకు ఎక్కడైనా సరే ఏదైనా రాష్ట్రంలో ఇన్ని రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏదైనా రాష్ట్రం ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, అంటే మీరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసినంత వరకు ఇన్ని స్కీమ్స్ అయితే ఏ రాష్ట్రంలో కూడా అమలైతే కావట్లేదు. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఒకటి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మఒడి పథకాన్ని అయితే ఎలక్షన్స్కి ముందుగానే వేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను ప్రజెంట్ అయితే మీకు అర్హుల లిస్టులు అయితే ఇస్తాను. అంటే అమ్మఒడి కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, చేయూత కావచ్చు. చేయూతకు మాత్రం పేమెంట్ స్టేటస్ లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. అలాగే అమ్మఒడికి సంబంధించి ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. వాటి ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ కూడా అయితే చెక్ చేసుకోండి. అలాగే మనకు త్వరలో ఈ యొక్క వైసీపీ కూడా మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతుందండి. సో ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క రాష్ట్రంలో ఉమ్మడి బీజేపీ, అలాగే అంటే మనకు బీజేపీ, టీడీపీ, జనసేన ఇవి మూడు కలిపి ఉమ్మడిగా కలిపి పోటీ అయితే చేస్తున్నాయన్నమాట. గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇవి మూడు కలిసి ఒక సైడ్ వెళ్ళిపోయాయి. ఈ యొక్క వైసీపీ మాత్రమే ఒక సైడ్కి వచ్చేసింది అనమాట. అయితే ఆ టైంలో మనకు వైసీపీకి ఎక్కువగా మనకు ఓటింగ్ అనేది, ఓట్ బ్యాంకింగ్ అనేది రావడం జరిగింది. అయితే ఈసారి కూడా ఇదే విధంగా రిపీట్ అవుతుందా అనే క్వశ్చన్ కూడా చాలా మందికి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ కూడా టీడీపీ, జనసేన అలాగే బీజేపీ మూడు కలిపి ఒక కూటమిగా ఏర్పడి సీట్స్ అనేటివి కొన్ని పంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా అయితే పోటీ చేస్తున్నారు. ఇక ఇదే విధంగా మనకు వైసీపీ మాత్రం సింగిల్గా అయితే వస్తుందన్నమాట. మరి చూడాలి, మరి వైసీపీ మనకు తిరిగి లాస్ట్ టైం లాగా మళ్ళీ రిపీట్గా సేమ్ సేమ్ పార్టీ అని అంటే సేమ్ అనమాట. ఈ మూడు ఒక పక్క, ఇది ఒక పక్క చూడాలి. ఒకవేళ ఇన్ కేసు కనుక మనకి ఈసారి వైసీపీ కనుక వస్తే మనకి ఈ స్కీమ్స్ అన్ని కూడా మనకు మేనిఫెస్టో అనేది కొత్తది రాబోతుంది కాబట్టి కొత్త స్కీమ్స్ అన్ని కూడా డెవలప్ చేసి ఈ స్కీమ్స్ అలాగే ఉంచి మనకు కొత్త స్కీమ్స్ కూడా తీసుకురాబోతున్నారు అనమాట, అంటే తీసుకొస్తారన్నమాట. అయితే ఒకవేళ వైసీపీ కాకుండా ఈ మూడిట్లో అంటే మనకు టీడీపీ కనుక ఈ మూడు పార్టీల్లో ఏవి గెలిచినా సరే ఖచ్చితంగా టీడీపీకే అధికారం ఉంటుంది. కాబట్టి టీడీపీ కనుక అధికారంలోకి వస్తే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి అన్ని పథకాల్ని క్లోజ్ అయితే చేస్తారండి. వీళ్ళు కొన్ని ఒక ఏడు పథకాలు అయితే తీసుకొస్తారన్నమాట. ఈ ఏడు పథకాలను మాత్రం మనకు రన్నింగ్లోకి అయితే పెడతారన్నమాట వీళ్ళు. అలాగే వాలంటీర్ల వ్యవస్థ మీద కూడా చాలా సందిగ్ధత అయితే నెలకొంటుందండి. వాలంటీర్లు తీసేస్తారు. సో ఇట్లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరి వీటిపైన మనకు ఏ పార్టీ గెలుస్తుంది ఎలక్షన్స్ నెక్స్ట్ అనే దానిపైన అయితే మనం అప్డేట్ అయితే మనం ఇవ్వగలం. కానీ ప్రస్తుతం అయితే మాత్రం ఈ విధంగా సిచ్యువేషన్ అయితే ఉంది. స్కీమ్స్ మాత్రం మనకు వైసీపీలో మనకు నెక్స్ట్ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి కూడా ఏమి స్కీమ్స్ అమలు చేస్తావు, ఎవరెవరికి లబ్ధి, రైతులకు రుణమాఫీ ఉంటుందా లేదా, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఉంటుందా లేదా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.